టిడ్కో గృహ యజమానులకు కనీస మౌలిక వసతులు కల్పించాలి అని కోరుతూ సిపిఐ గాజువాక నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో జోనల్ కార్యాలయం వద్ద నిరసన చేపట్టారు. లబ్ధిదారులను ఉద్దేశించి సిపిఐ గాజువాక నియోజకవర్గ కార్యదర్శి కసిరెడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ టిడ్కో గృహాలను లబ్ధిదారులకు అందజేసి సుమారు ఏడాది గడుస్తున్న అక్కడ గృహాలకు కనీస మౌలిక సౌకర్యాల కల్పనలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారని ఆరోపించారు. వసతులు కల్పిస్తామని అధికారులు హామీ ఇచ్చినప్పటికీ ఇంతవరకు అమలు చేయలేదని అన్నారు. గృహాలకు సంబంధించి నెలవారీ బ్యాంకులకు ఈఎంఐ కట్టలేక, బయట అద్దెలు చెల్లించలేక నానా పాట్లు పడుతున్నారన్నారు. నాయకులు జి ఆనంద్, కె అచ్యుతరావు, పెద్దపూడి దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
ఇల్లు వచ్చిందండి, 8 సంవత్సరాలు అయింది. డబ్బులు కట్టి 25,000 కట్టాను. ఇప్పుడు వచ్చి నిన్న ఎవరో వచ్చి తాళం వేసుకుని వెళ్ళిపోయాడు. మా ఇల్లు మాకు కావాలి, పిల్లలతోటి మేము అద్దెలు కట్టుకుంటూ ఎలా బతకమంటున్నారు మమ్మల్ని? ఏంటి పరిస్థితి ఏంటి ఇది? ఎంతమంది దగ్గర తిరగాలి ఇలాగా? ఏం చెయ్యాలి మేము చెప్పండి? పోనీ పోనీ అక్కడే కిరోసిన్ వేసుకుని చచ్చిపోతాం మేము. పోనీ ఇస్తారా ఇవ్వరా మా ఇంట్లో? ఇస్తారా ఇవ్వరా? ఇవ్వరా అంటే చెప్పండి, అక్కడే చచ్చిపోతాం. పిల్లలతో మేము అద్దెలు కట్టుకోలేకపోతున్నాం. ఏం చేయమంటారు? ఎప్పుడెప్పుడైనా ఎలా కట్టమంటున్నారు మీరు మమ్మల్ని? చదివించుకోవాలా, తినాలా, వద్దా, అలా పస్తులు ఉండాలా? ఏంటిది అసలు మా పరిస్థితి ఏంటి ఇది? గవర్నమెంట్ పని ఇదేనా? మీరు
దయచేసి మా అందరికి అక్కడ ఇల్లు తాళాలు కూడా మాకు ఇస్తారండి. ఉండడానికి అయితే మాకు సదుపాయం లేదు సార్. అక్కడ కరెంట్ లేదు, మెయిన్ వాటర్ లేదు, లెట్రిన్ది లైన్లు కలపలేదని చెప్తున్నారు. టాటా వాళ్ళు కరెంట్ ఇచ్చి వాళ్ళు కరెంట్ తీస్తారండి. ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? అందరం దిగిపోయాం. ఇప్పుడు ఎక్కడికి వెళ్తాం సార్ మేము? ఇప్పుడు మళ్ళీ మాకు ఎవరు ఇల్లు ఇస్తారు సార్? బ్యాంక్ నుంచి చాలా ప్రెజర్ ఎక్కువ అవుతుంది. మాకు ఇల్లు మేము ఇంట్లో పూర్తిగా ఉన్న రోజు, మాకు ధైర్యంగా ఉన్న రోజు మేమైతే బ్యాంకుకి కడతాం సార్.
ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయలేదు, ఇప్పుడు కొంచెం మౌలిక సదుపాయాలు కల్పించలేదు. వడ్డీల మీద వడ్డీలు వచ్చేసి బ్యాంకు వాళ్ళు ఒత్తిడి తీసుకొచ్చి మీ ఇల్లు అన్నీ కూడా క్యాన్సిల్ చేస్తామని చెప్పి భయం ఆందోళన కలిగిస్తూ ఉన్నారు. ఇటువంటి మానుకోమని చెప్తున్నాం. ఇమ్మీడియట్లీగా గతంలో ఇచ్చినటువంటి ప్రభుత్వ హామీలు ఏదైతే ఉన్నాయో అలాగే వీళ్ళు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే వీళ్ళు డబ్బులు కట్టారు. దాదాపు 8 సంవత్సరాలు అయింది ఇప్పటికి. 8 సంవత్సరాలు పెట్టి కూడా దీన్ని వడ్డీల మీద వడ్డీలు కట్టించుకుంటూ ఆ రోజు నుంచి కూడా ఇప్పుడు వరకు వడ్డీలు కట్టిస్తూ ఉన్నారు. అందువల్ల వడ్డీలు కూడా మాఫీ చేయవలసిన అవసరం ఉంది. వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత రావాలి ఇది. అందువల్ల ఇది కానీ చేయకపోతే ఒక 2-3 రోజుల్లోనే వీళ్ళందరూ ఒక నిర్ణయానికి వచ్చి వీళ్ళందరూ కూడా రిలే నిరాహార దీక్షలో కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సమస్యను తక్షణమే పరిష్కరించాలి. ప్రభుత్వం చట్టాలు కూడా ఏం చెప్తున్నారంటే నీరు, మురుగుదొడ్లు, మౌలిక సదుపాయాలు ఇమీడియట్లీగా ఇచ్చే పని చేయాలి, దాన్ని కట్ చేసే పని చేయకూడదు, అది కట్ చేస్తే నేరం అవుతుందని చెప్పేసి ఒక పక్క చట్టాలు చెప్తున్నా వీళ్ళ అధికారులకి ఏమీ పట్టించుకోవట్లేదు. వీళ్ళకి ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసి డాక్యుమెంట్లు ఇచ్చేసి తాళాలు ఇచ్చేసిన తర్వాత కూడా వీళ్ళని ఈ రోజు వరకు కూడా ఎందుకు ఇవ్వలేదో అధికారులు దానికి జవాబు చెప్పాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ కోరుతుంది.